Pawan తో Chandrababu నాయుడు గారి స్నేహం, Chandrababu నాయుడు గారితో Pawan కళ్యాణ్ గారి స్నేహం, ఇద్దరి స్నేహం వెనక ఖచ్చితంగా ఒక అవసరం ఉంది. ఇద్దరి స్నేహం వెనక రాష్ట్ర అభివృద్ధి ఉంది. ఇద్దరి స్నేహం వరక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలోకి రానివ్వకూడదు అనే ఆలోచన కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈవేళ స్నేహం వెనక రాజకీయ ప్రయోజనం లేదా అంటే లేకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనం ఉంటుంది. కాకపోతే ఇక్కడ Pawan కళ్యాణ్తో స్నేహం అనేది అవసరం ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో. అంతేకాదు, ఈ అవసరం రేపొద్దున్న మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది. అలాగని చెప్పి స్నేహం కనుక కట్ అయితే, ఒకవేళ Janasena కటీఫ్ అని చెప్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం అనేది ఒక కత్తి మీద సాము అయితే అవుతుంది. అందుకని Pawan కళ్యాణ్ గారితో స్నేహం ఎట్టి పరిస్థితుల్లో చెడిపోకుండా చూసుకోవడంలో మాత్రం కీలక పాత్ర స్వయంగా బాబు గారే పోషిస్తున్నారు అనేది పొలిటికల్ సర్కిల్స్లో మొదలైన చర్చ. దీనికి కారణమై అసెంబ్లీలో జరిగిన పరిణామాల తర్వాత నేరుగా Pawan కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం, ఆయన అనారోగ్యంతో ఉన్నప్పుడు, అలాగే కొన్ని కీలక అంశాలు కూడా మాట్లాడడం, ఇది పెద్ద చర్చ అయితే అయింది. కాకపోతే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఇప్పటికీ కూడా ఇంకా పాస్ మార్కులు దక్కించుకునే పరిస్థితి కూడా లేదా తెలుగుదేశం పార్టీకి అంటే 35 మార్కులు 100కి వస్తేనే పాస్ మార్కు, 30 మార్కులు అయితే ఖచ్చితంగా తెచ్చేసుకోగలుగుతారు. ఇంకొక 5 మార్కులు Pawan కళ్యాణ్ దగ్గర ఉన్నాయి. ఆ 5 మార్కులు వీళ్ళ ఇండివిజువల్గా తెచ్చుకున్నప్పుడు ఈ స్నేహం వెనక రాజకీయ ప్రయోజనం అయితే ఉండదు. ఇప్పుడు తెచ్చుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ స్నేహం అవసరం. రేపొద్దున రాజకీయంగా అధికారం కూడా కోసం కూడా అవసరం, తెలుగుదేశం పార్టీ అధికార ప్రయోజనాలకు కూడా అవసరం. అందుకే Pawan కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే ఆలోచన కానీ, Pawan కళ్యాణ్ని దూరం పెట్టే ఆలోచన కానీ తెలుగుదేశం పార్టీ ఇప్పట్లో చేయదు అనేది, తెలుగుదేశం పార్టీయే కాదు Pawan కళ్యాణ్ గారు కూడా అందుకు సిద్ధంగా లేరు అనేది. ఎందుకంటే వీళ్ళ 30 మార్కులకి ఆయన అవసరం కోరుకుంటే ఆయన 5 మార్కులకి కూడా ఖచ్చితంగా వీళ్ళ అవసరం ఉంటుంది. ఓకే, భారతీయ జనతా పార్టీతో కూడా మరికొన్ని ప్రయోజనాలు ఉంటాయి. భారతీయ జనతా పార్టీతో అక్కడ మార్కులు ప్రయోజనాలు చూసుకోరు, ఎందుకంటే కేంద్రంలో బలంగా ఉంది కాబట్టి అక్కడ అధికార ప్రయోజనాలు. ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నాం, కేంద్రంతో సఖ్యతగా ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి ఏదైనా తెచ్చుకోగలం, ఏదైనా సాధించగలం. మొత్తానికి ఈ ట్రయాంగిల్ మొత్తం రాజకీయం అంతా కూడా అవసరాలతో కూడుకున్నది. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పట్లో ఈ పొత్తు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బ్రేక్ చేసుకునే ఆలోచన ఎవరికీ లేదు అనేది మరొకసారి నిరూపించారు పెద్ద రకంగా Chandrababu నాయుడు గారు అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట.